తుంగభద్ర నది లోతుల్లో ఒక అద్భుతమైన రహస్యం దాగి ఉందని మీకు తెలుసా? నీరు తగ్గినప్పుడు నదీ అడుగున విచిత్రమైన రాతి విగ్రహాలు బయటపడతాయి. శివుడు, విష్ణువు, గణేశుడు, అద్భుతంగా చెక్కబడి ఉన్న దేవతా రూపాలు. కాని ఈ విగ్రహాలు అక్కడికి ఎలా వచ్చాయి? ఒక పురాణం చెబుతుంది, విజయనగర సామ్రాజ్యం పతనం సమయంలో పురోహితులు ఈ దేవతల విగ్రహాలను ఆక్రమణ దళాల నుండి కాపాడటానికి నదిలో దాచారని. మరికొంతమంది అంటున్నారు, ఇవి ఒక మునిగిపోయిన ఆలయ అవశేషాలు కావచ్చని. శాస్త్రవేత్తలు ఈ రహస్యాన్ని ఛేదించడానికి ప్రయత్నించారు. కాని ప్రతిసారీ ఏదో విచిత్రం జరిగింది. పరికరాలు పనిచేయలేదు, సెన్సార్లు తప్పు చూపించాయి మరియు విగ్రహాలు కదిలినట్టుగా కనిపించాయి. ఇప్పటికీ ఎవరూ ఖచ్చితంగా చెప్పలేరు తుంగభద్ర లోతుల్లో ఎంతమంది దేవతలు నిద్రిస్తున్నారో. కాని ఒక విషయం మాత్రం నిజం, ఈ నది ఏదో గొప్ప రహస్యాన్ని దాచుకుంది. మనం ఇంకా తెలుసుకోవాల్సిన దాన్ని. సంగీతం పెరుగుతుంది. స్క్రీ తుంగభద్ర నదిలో దాగి ఉన్న దేవతలు రహస్యం ఇంకా కొనసాగుతోంది.